హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చి చిన్న చేపల కూర అండి. మీ వైపు ఏమంటారో మా వైపు మాత్రం మెత్తాళ్ళు అని అంటారు వీటిని. అవి ఫ్రెష్గా చక్కగా ఉప్పు పసుపు వేసేసి చక్కగా కడిగి నీట్గా కడిగేసుకున్నానండి. నీట్గా కడిగేసేసుకొని వాటిని మెత్తాళ్ళు అంటారు మా వైపు. మరి మీ వైపు ఏమంటారో కామెంట్లో పెట్టండి. దీనికి కావాల్సినవి అల్లము, చిన్నులపాయి, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, టమాటా, పెద్దఉల్లిపాయ, చిన్న ఉల్లి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇవన్నీ ఫస్ట్ ఇంకా అల్లం చిన్నులపాయి మొత్తం మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలండి. మన వెనకటి కాలం అమ్మమ్మలు వీళ్ళు ఎంతేనండి చేసుకునేది. చక్కగా అన్నీ కలిపి పెట్టుకుంటారు మట్టి డేగిషాలో. పచ్చిచేపల కూర ఏమైనా కానీ కలిపి పెడతారు. దానిలో ఉల్లిపాయ కూడా చక్కగా కచ్చాపిచ్చా తొక్కుంటారు రోట్లో వాళ్ళు. ఇప్పుడు మనకు మిక్సీలు వచ్చి మిక్సీలో ఇట్ట పట్టుకుంటున్నాను. ఒక పెద్ద టమాటా అది కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇట్లా ఇట్లా అన్నీ కలిపి పెట్టుకొని వండుకుంటే. ఒక మట్టి డేషాలు చేపలు వేసుకున్నాను. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్, అల్లం చిన్నులపాయ పేస్టు, అల్లం తర్వాత ఉల్లిపాయ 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 పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట. పెద్ద ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకొని ఒక టమాటా మిక్సీ పట్టుకొని అది కూడా వేసుకుంటున్నాను. అసలు ఇప్పుడు తినే కంటే కూడా వండిన వెంటనే తెల్లారికి ఒక నైట్ ఉంచి తెల్లారి తింటే ఇంకా బాగుంటుంది కూర. ఏమైనా చేపల కూరలు అంతే అండి. ఇంకా దానిలో పచ్చిమిర్చి వేసి ఇక దానిలో పసుపు పసుపు కారం, ఉప్పు ఉప్పు నూనె వేసి బాగా కలుపుకుంటారండి. మన అమ్మమ్మల కాలంలో కూడా అంతే కలుపుకొని చేసి అమ్మమ్మల నాటి కాలం అనమాట ఇది. ఈ రెసిపీ వచ్చి నూనె ఉప్పు కూడా ఉప్పు నూనె వేసుకొని బాగా కలిపేసేసుకొని చింతపండు పులుసు పోస్తారండి. అసలు ఒకసారి ట్రై చేయండి, తింటే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. వెనకడ ఇట్లా చేసుకుని దాన్ని బట్టి వాళ్ళకి ఏ రోగాలు ఏమి లేవు. మనం అన్నీ ఇప్పుడు ఆ డిష్లు ఈ డిష్లు అని చెప్పేసి నాన్ స్టిక్ ప్యాన్ల మీద చేసుకోవడం వల్ల అన్ని రోగాలు రావడం అట్లా ఉంటుంది. చక్కగా మట్టి డిష్లో చేపల కూర అంటే బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. బాగా కలుపుకొని దానిలో చింతపండు పులుసు పోసుకోవాలండి. నిమ్మకాయ సైజు చింతపండు నా నానబెట్టుకొని ఉంచుకున్నాను. అది పులుసు పోసేసి పులుసు పోసుకుంటున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు చిన్న చేపలు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. మాకు పొలాల్లో దొరుకుతాయి. అవి అయితే ఇంకా బాగుంటాయి, కొద్దిగా పెద్దగా ఉంటాయి అవి. ఇంకా చాలా బురద మట్టలు అంటారు వాటిని, చాలా బాగుంటాయి. ఈ చిన్న చిన్న మెత్తాళ్ళు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు హైలోనే పెట్టేసేసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. చాలా చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. తింటే ఒక్క ఒక ముద్ద తిన్నోళ్ళు తింటారనమాట, అంత బాగుంటుంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే.
వడ్డించుకోవడం చక్కగా వేసుకొని అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నం, వేడి వేడిగా చేపల కూర, చిన్న చేపల కూర అనమాట. వేడిగా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట అది. ఒకసారి అందరూ ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. ఎట్లా చేశానో చూసారు కదా, అట్లా చేసి తిని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సూపర్ సూపర్ అంటే సూపర్ అనమాట. అందరూ ట్రై చేయండి, తిని చూడండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. కొత్తగా పెట్టాము ఫ్రెండ్స్ ఛానల్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేసి చేయమని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను.